తిరుప్పావై పదవ పాశురం. నోత్తుచ్చు వరగం புகுகின்ற அம்மனாய் மாத்தமும் தாராரோ வாசல் திறவாதார் நாத்தத்துடாய் முடி நாராயணன் நம்மாள் போத்தப் பறைதரும் புண்ணியனால் பண்டொருநாள் கூத்தத்தின் வாய்விடுந்த கும்பகர்ணனும் தோத்து முனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருங்களமே தேத்தமாய் வந்து திரவு ஏலோரெంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈ పాశురంలో గోదా అమ్మవారు ప్రార్థిస్తూ సర్వవ్యాపకుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి నీ ఒక్కదానివే పొందుదామనుకుంటున్నావా? మాతో పాటు కలిసి వ్రతాన్ని ఆచరించు. ఆదమరచి నిద్రపోతూ ఉన్నావు. తులసి మాలికలచే అలంకరింపబడినటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుణ్ణి నీ ఒక్కదానివే అనుభవిస్తే ఎలా? మాతో పాటు కలిసి వ్రతంలో పాల్గొను. నోరు తెరిచి మనమంతా కూడా పాడుతూ పరై అనేటటువంటి వాయిద్యాన్ని పొందుదాం. కావున ఈ వ్రతంలో చేరు. నీ ఒక్కదానివే శ్రీకృష్ణ పరమాత్మను పొందితే ఎలా? ఇదివరకటి యుగంలో శ్రీ రామావతారంలో కుంభకర్ణుడు ఉన్నాడు కదా, ఆ కుంభకర్ణుడు లాగా నిద్రపోతూ ఉన్నావు నువ్వు కూడా. ఆయనతో ఏమైనా పోటీ పడుతున్నావా నువ్వు అని చెప్పి గోదా అమ్మవారు ఆ గోపికను, ఐదవ గోపికను మేల్కొల్పుతూ ఉంది. ఈ ఐదవ గోపిక చాలా సౌందర్యవతి. గోపికలందరూ శ్రీకృష్ణుని కోసం నానా పాటలు పడుతూ ఉంటే శ్రీకృష్ణుడే ఈమె కోసం ఆరాట పడుతూ ఉంటాడట. అటువంటి గోపిక ఈ గోపిక ఆదపరిచి నిద్రపోతూ శ్రీకృష్ణ పరమాత్మను చక్కగా ఆ నిద్రలోనే సేవిస్తోంది. అటువంటి మంచి పరిపూర్ణమైనటువంటి భక్తి కలిగినటువంటి గోపికను నిద్రలేపుతూ కుంభకర్ణులాగా నిద్రపోతున్నావా, లే, లేచి మా ఈ వ్రతంలో పాల్గొను అని గోదా అమ్మవారు ఆండాళ్ తల్లి గోపికను నిద్రలేపుతోంది ఈ పదవ పాశురంలో. ఓం స్వస్తి.